అది 10వ శతాబ్దానికి పూర్వం నిర్మించబడినటువంటి ఆలయం. కానీ ప్రస్తుత పరిస్థితి హీనాతి హీనం. అక్కడ గుడిలో దీపం పెట్టే దిక్కు లేదు. అంతెందుకు, అసలు ఆ గుడిలో దేవుడి విగ్రహమే లేదు. విగ్రహాలన్నీ దొంగల పాలు. ఆలయానికి వచ్చిన నిధులు ఇంటి దొంగల పాలు. అటు ఇటుగా కోటి రూపాయల గోల్మాల్.
మొత్తం కలిపి 70 లక్షలు వచ్చిందన్నారు. గుడి కడుతున్నారు, ఆఫ్ చేస్తున్నారు, వర్క్ పెండింగ్లో అయిపోతుందండి. చూస్తే ఊరికి కూడా కీడు జరుగుతుందని నేను చెప్పడం.
ఆలయానికి సంబంధించినటువంటి భూములు ఎవరి ఆక్రమణలో ఉన్నాయి? ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ నుంచి విడుదలైనటువంటి నిధులు ఎక్కడికి పోయాయి?
4 ఎకరాలు గ్రామ కంఠం భూమి కూడా ఉంది. దాన్ని కూడా ఇక్కడ వాళ్ళు వీళ్ళు కబ్జా చేయడానికి చూస్తున్నారు.
ఆలయ పునర్నిర్మాణంలో గుప్త నిధులు దొరికాయా? స్థానికులు ఏమంటున్నారు? శిథిలావస్థలో ఉన్నటువంటి ఈ అరుదైన అద్భుతమైనటువంటి ఆలయానికి మోక్షం ఎప్పుడు? నెక్స్ట్ AKS టాక్స్లో ఈ ఆలయం గురించి అయితే చెప్పబోతున్నాను. 10వ శతాబ్దానికి ముందు మృగరాజు అనేటటువంటి ఒక రాజు కట్టినటువంటి ఈ ఆలయం ఈ దుస్థితిలో ఎందుకుంది, అక్కడ ఉన్నటువంటి కొంతమంది స్థానికులు అసలు ఏం చెప్తున్నారు అనే విషయాల్ని AKS టాక్స్లో మీతో పంచుకోబోతున్నాను. Hang on guys.